అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ ఫార్టీ. నువ్వెలా చూసినా నో మోర్ డూయింగ్, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంటూ ఆయుష్ని వాష్రూమ్లోకి నెట్టి మంచం మీద వాలింది పల్లవి. ఆయుష్ ఫ్రెష్ అయి వచ్చాక పల్లవి కూడా ఫ్రెష్ అయి వచ్చింది. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చారు. అప్పటికే జానకి గారు వీళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంచడంతో ఇద్దరూ హాయిగా తినేశారు. ఇక కాసేపు జానకి గారితో ఆనంద్ గారితో మాట్లాడి ఇక బాగా నిద్ర రావడంతో ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగో పడుకునే ముందు ఈ టాబ్లెట్ వేసుకోవాలి, వేసుకో అన్నాడు ఆయుష్. అన్ని టాబ్లెట్స్ అయిపోయాయి కదా, ఇంకా మళ్ళీ ఇదేంటి? మొహమంతా వికారంగా పెట్టి అడిగింది పల్లవి. హలో మేడం, మీకోసమే ఈ రోజు నుంచి కొత్తగా యాడ్ అయింది కాబట్టి సైలెంట్గా వేసుకో అన్నాడు ఆయుష్. డాక్టర్ని పెళ్లి చేసుకుని పెద్ద తప్పు చేశాను ఆయుష్ వైపు కోపంగా చూస్తూ అరిచినట్టే చెప్పింది. ఆ మాటకి ఆయుష్ పల్లవి మీదకి వంగి, అయితే ఎవరిని పెళ్లి చేసుకుంటే బెటరో చెప్పు, నెక్స్ట్ జన్మలో అదే ప్రొఫెషన్ చూస్ చేసుకుంటా అన్నాడు కన్ను కొడుతూ. ఆ మాటకి పల్లవి ఆయుష్ వైపు చూస్తూ, ఇలాంటి యాక్టింగ్కి తక్కువ లేదు, రోజుకి ఎన్ని టాబ్లెట్స్ వేసుకుంటున్నానో తెలుసా, ఛీ మొహమంతా చిరాకుగా పెడుతూ అంది పల్లవి. తప్పదు బంగారం, మన బుజ్జి బంగారాలు బయటికి వచ్చే వరకు నువ్వు చాలా వీక్గా ఉన్నావు. ఎప్పుడు మెడిసిన్ వాడకపోతే డెలివరీ టైంలో నీకు బయటికి వచ్చాక మన బేబీస్కి అందరికీ ప్రాబ్లం. అందుకే ఇంకొన్ని నెలలు తప్పదు, మా బంగారం కదా, వద్దు అనకుండా స్కిప్ చేయకుండా వేసుకోవాలి చంటి పిల్లని బుజ్జగిస్తున్నట్టు బుజ్జగించి చెప్తూ ఉన్నాడు ఆయుష్. ఓకే శ్రీవారు, మీరు చెప్పినట్టు చేస్తా అంది పల్లవి. ఆయుష్ పల్లవికి వాటర్ అందించి మెడిసిన్ బాక్స్ పక్కనే ఉన్న డెస్క్లో పెట్టాడు. పల్లవి బుద్ధిగా టాబ్లెట్ వేసుకున్నాక లైట్ ఆఫ్ చేసి పల్లవి పక్కకి చేరిపోయాడు. ఆయుష్ గుండెల మీద తల పెట్టుకుని ఆయుష్తో మాట్లాడుతూ పడుకుండిపోయింది పల్లవి. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం టిఫిన్ తినేసి ఇక అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు ఆయుష్. అలా రోజులు గడిచిపోయాయి. ఒక నాలుగు రోజుల తర్వాత సీమంతంకి ముహూర్తం ఉండటంతో ఆనంద్ గారు జానకి గారు ఆ హడావిడిలో పడిపోయారు. పల్లవికి మాత్రం ఒక్క పని కూడా చెప్పకుండా గాజు బొమ్మలా చూసుకుంటున్నారు.
ఆయుష్ మరీ మరీ చెప్పడంతో జానకి గారే దగ్గరుండి ప్రతి పూట మెడిసిన్ ఇస్తున్నారు. ఇక తల్లి మెడిసిన్ ఇస్తూ ఉంటే వద్దు అని మారం చేయకుండా నీట్గా వేసుకుంటుంది పల్లవి. ఇలా చూస్తూ ఉండగానే సీమంతం రోజు కూడా రానే వచ్చింది. జానకి గారు ముందుగానే ఆ చుట్టుపక్కల ముత్తైదువులకి అలాగే బాగా కావాల్సిన వాళ్ళకి చెప్పడంతో అందరూ వచ్చారు. అంజలి స్విట్జర్లాండ్ వెళ్ళిపోవడంతో తను ఫంక్షన్కి అటెండ్ అవ్వలేకపోయింది. పల్లవి సారీ రా, ఇదిగో నీ డెలివరీ టైంకి ఖచ్చితంగా వస్తాను అంది అంజు. పోవే రాక్షసి, ఇప్పుడు రాలేదు కానీ అప్పుడు వస్తుందంట. నేను పాకిస్తాన్ వాడినైనా నమ్ముతానేమో కానీ నిన్ను మాత్రం అస్సలు నమ్మనే అంది పల్లవి. ఒసే ఇది అన్యాయమే, పాకిస్తాన్ వాడిని కూడా నమ్ముతావు గాని నన్ను మాత్రం నమ్మవా? ఇది ఎంత ఘోరమో తెలుసా అసలు ప్రశ్నించింది అంజలి. నాకవన్నీ తెలీదు అంటూ ఫోన్ కాల్ కట్ చేసేసింది పల్లవి. అంజలి మళ్ళీ చేస్తూ ఉన్నా కూడా కట్ చేస్తూనే వచ్చింది పల్లవి. ఒక ఫైవ్ మినిట్స్కి లోపలికి వచ్చాడు ఆయుష్. మంచం మీద పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ కనిపించింది పల్లవి. ఏమైంది నా డార్లింగ్, ఎవరి మీదో బాగా కోపంగా ఉన్నట్టున్నారు, ఎవరి మీద మేడం? పల్లవి పక్కన కూర్చొని ప్రశ్నించాడు. తెలీదా ఎవరి మీదో అడిగింది పల్లవి. తెలియకే కదా అడుగుతుంది, ఎవరి మీద? పల్లవి చుట్టూ చేతులు వేసి అడిగాడు ఆయుష్. అంజలి మీద ఆయుష్ వైపే చూస్తూ చెప్పింది పల్లవి. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా, తనిక్కడ ఉంటే రాకుండా ఉంటుందా చెప్పు? తను స్విట్జర్లాండ్ వెళ్ళిపోయింది కదా, మనం కూడా అర్థం చేసుకోవాలి తనని. ఇప్పుడేంటి ఫంక్షన్కి రాకపోయినా నీ డెలివరీ టైంకి వస్తాను అని చెప్పింది కదా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు ఆయుష్. అంటే ఇద్దరు మాట్లాడుకునే వచ్చారా నా దగ్గరికి? ఆయుష్ వైపు కోపంగా చూస్తూ ప్రశ్నించింది పల్లవి. అయ్యో నా ఉద్దేశం అది కాదురా, నేనేమంటున్నానంటే అంటూ ఇంకా ఏదో చెప్పబోయేలోపే ఆయుష్ని మాట్లాడొద్దు అని సైగ చేసి, నువ్వు దానికి వకాల్తా పుచ్చుకొని మాట్లాడాలి అనుకుంటే మాట్లాడుకు నాతో అని చెప్పేసి ఇంకోవైపుకి తిరిగింది పల్లవి. ఈ టైంలో లేడీస్కి మూడ్ స్వింగ్స్ ఉంటాయి అని చదివితే ఏమో అనుకున్నాను కానీ అది మాత్రం ఖచ్చితంగా నిజమే అనుకున్నాడు ఆయుష్ మనసులో. ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ ఆయుష్ వైపు తిరిగి ఆయుష్ని చూస్తూ, అసలు నీకు నేనంటే ప్రేమ లేదు, తగ్గిపోతుంది ప్రేమ అంటూ మళ్ళీ గొడవ పడటం మొదలుపెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, ఎందుకు నీకు సడన్గా అలా అనిపించింది డార్లింగ్ అడిగాడు ఆయుష్. లేదంటే కనీసం నన్ను బుజ్జగించట్లేదు, బతిమాలడం లేదు, ఇవన్నీ ఇంత బాగా చెప్తున్నాయి నీకు నేనంటే ప్రేమ లేదు తగ్గిపోయింది అని, మళ్ళీ నువ్వు నన్నే అడుగుతున్నావా, పో ఆయుష్ అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అయ్యో నా బంగారం అది కాదే అంటూ పల్లవిని తన గుండెలకి హత్తుకొని, నేను ఆలోచిస్తున్నా డార్లింగ్, లోపల నా బేబీస్ నిన్ను ఎలా భరిస్తున్నారో అని అంటూ మాట్లాడేసి వెంటనే ఏం మాట్లాడాడో గుర్తు చేసుకుని నాలుక కరుచుకున్నాడు.
ఆయుష్ తల పైకెత్తి చూసేసరికి అపర భద్రకాళిలా తననే చూస్తూ ఉన్న తన భార్య కనిపించింది. వామ్మో, ఇప్పుడు ఈరోజు ఇక్కడ నీకు చావు కన్ఫర్మ్ రా ఆయుష్గా అనుకుంటూ ఉండగానే డార్లింగ్ అంటూ అక్కడ ప్రత్యక్షమయ్యాడు గౌతమ్. రక్షించాడు దేవుడు అనుకుంటూ గౌతమ్ వైపు చూశాడు ఆయుష్. గౌతమ్ మాత్రం ఆయుష్ని పట్టించుకోకుండా పల్లవి దగ్గరికి వచ్చేశాడు. పల్లవి గౌతమ్ వైపు చూస్తూ, డార్లింగ్ మనం ఈ రోజు నుంచి మాముతో అస్సలు మాట్లాడొద్దు అంది పల్లవి. ఏమైంది డార్లింగ్, మాము ఏమైనా అన్నాడా నిన్ను అడిగాడు గౌతమ్. మీ మాముకి నా మీద ప్రేమ తగ్గిపోతుందిలేరా అంది పల్లవి. అందుకే నేను చెప్పాను కొన్ని ఇయర్స్ వెయిట్ చెయ్యు అని, అప్పుడు నేనే నిన్ను పెళ్లి చేసుకునేవాడిని కదా, నువ్వేమో తొందరపడిపోయి మాముని పెళ్లి చేసేసుకున్నావు అన్నాడు గౌతమ్ డల్గా వేసి పెట్టి. ఎరా నా పెళ్ళాన్ని నీ పెళ్ళమంటావా, చంపేస్తారా వేస్ట్ ఫెలో అన్నాడు ఆయుష్ గుర్రుగా గౌతమ్ వైపు చూస్తూ. ఇదిగో మాము, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు నన్ను గాని నా డార్లింగ్ని గాని అనడానికి లేదు, ఏమైనా అన్నావంటే మాత్రం అస్సలు వదలను అన్నాడు గౌతమ్. వేలడంత లేవు నన్నే బెదిరిస్తున్నావా పొట్టి రాక్షసుడా అంటూ గౌతమ్ని ఒక చేత్తో లిఫ్ట్ చేసి గౌతమ్కి కితకితలు పెడుతూ ఉన్నాడు. మాము వదులు, ఇది చీటింగ్ మాము, ఇది చీటింగ్ అంటూ అరుస్తూ ఉన్నాడు గౌతమ్. ఇద్దరినీ చూసి నవ్వుకుంది పల్లవి. ఇంతలో తులసి గారు జానకి గారు అక్కడికి వచ్చి, అమ్మ పల్లవి ఫంక్షన్కి టైం అవుతుంది, వెళ్దామా అని అడిగారు. అలాగే అత్తయ్య వస్తాను, మీరు వెళ్ళండి, ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అంది పల్లవి. గౌతమ్ నువ్వురా, అత్త వస్తుంది అంటూ గౌతమ్ని తీసుకుని వెళ్ళిపోయారు తులసి గారు జానకి గారు. ఆయుష్ బయట ఆనంద్ గారు నీరజ్ పిలవడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. గాజులు, పసుపు, కుంకుమ, చందనం అన్నీ సర్దుతూ అక్కడ బిజీగా ఉంది మైత్రి. పల్లవి వాష్రూమ్కి వెళ్ళి బయటికి వచ్చి ఒకసారి చీర అంతా నీట్గా సర్దుకుని పాపిట్లో అలాగే నుదుటిన స్టిక్కర్ కింద కుంకుమ పెట్టుకొని లైట్ ఫ్యాన్ ఆఫ్ చేసి బయటికి వచ్చింది. రామ్మ అంటూ పల్లవిని జాగ్రత్తగా కుర్చీలో కూర్చోబెట్టారు జానకి గారు. ముందుగా జానకి గారు వచ్చి పల్లవి నుదుటిన కుంకుమ పెట్టి చెంపలకి చందనం పూసి రెండు చేతులకి గాజులు వేశారు. తరువాత జడలో పూలు పెట్టి అక్షింతలు వేసి స్వీట్ తినిపించారు. పట్టుచీర అలాగే బంగారు గాజులు కానుకగా ఇచ్చారు జానకి గారు. తరువాత మైత్రి వచ్చి అదే విధంగా బొట్టు పెట్టి చందనం పూసి గాజులు వేసి చీర బంగారపు నెక్లెస్ కానుకగా ఇచ్చింది. తరువాత ముత్తైదువులందరూ రావడం, పల్లవికి బొట్టు పెట్టి చందనం రాసి గాజులు వేసి అక్షింతలు వేసి దీవించి వెళ్ళడం జరుగుతూ ఉంది.
తన భార్య అలా నిండుగా కనిపిస్తూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు ఆయుష్కి. తనకి తెలియకుండానే ఆయుష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మాము నన్ను ఎత్తుకో అంటూ తన రెండు చేతులు ఆయుష్కి అందించాడు గౌతమ్. ఎందుకురా, ఎందుకు నేను నిన్ను ఎత్తుకోవాలి, నాతో మాట్లాడను అన్నావు కదా అన్నాడు ఆయుష్ బెట్టు చూపిస్తూ. ఇదిగో నువ్వు నన్ను ఇప్పుడు ఎత్తుకోలేదనుకో, అప్పుడు అత్తకి నీ మీద కంప్లైంట్ ఇస్తాను అన్నాడు గౌతమ్. వద్దులేరా బాబు, దానికంటే నిన్ను ఎత్తుకోవడమే బెటర్ అంటూ గౌతమ్ని ఎత్తుకున్నాడు ఆయుష్. ఆయుష్ వైపు చూస్తూ, మాము నువ్వు నాకు భయపడ్డావు కదా అడిగాడు గౌతమ్. నీ పొట్టి బుడంకాయ ఫేస్కి అంత సీన్ లేదు, కానీ సైలెంట్గా ఉండు అన్నాడు ఆయుష్. మా అత్తతో చెప్తాను నీ పని కచ్చిగా చెప్పాడు గౌతమ్. మీ అత్త నువ్వు కలిసి ఏం చేస్తారు అడిగాడు ఆయుష్. మేమిద్దరం కలిసి ఏం చేస్తామో నీకు తర్వాత చూపిస్తాంలే మాము, ఇప్పుడు కాదు అంటూ అక్కడి నుంచి నీరజ్ ఒడిలోకి షిఫ్ట్ అయిపోయాడు. ఇక వచ్చిన వాళ్ళందరికీ జానకి గారు తాంబూలం అందరు చేసి స్నాక్స్ పెట్టి పంపించేశారు. ఆ రోజు రాత్రికి తులసి గారు, మైత్రి, నీరజ్, గౌతమ్ కూడా వెళ్ళిపోయారు. టిఫిన్ తినేసి ఆయుష్, పల్లవి కూడా తమ రూమ్కి వెళ్ళిపోయారు. జానకి గారు మొత్తం అన్నీ సర్దుకొని కొన్ని పేపర్స్ కరెక్షన్ చేయాల్సినవి ఉండటంతో అవి కరెక్షన్ చేసుకుంటూ హాల్లోనే కూర్చున్నారు. జానకి గారికి కంపెనీ ఇస్తూ ఆవిడతో మాటలు చెప్తూ ఉన్నారు ఆనంద్ గారు. పల్లవి, ఇంకొక నెల లేదంటే నెల పదిహేను రోజుల్లో మన బేబీస్ మన దగ్గరికి వచ్చేస్తారు. ఇద్దరిగా ఉన్న మనం నలుగురం అవుతాం అన్నాడు ఆయుష్ ఎమోషనల్ అవుతూ. కదా, కానీ ఎంత విచిత్రంగా ఉందో కదా, ఇద్దరిగా మొదలైన మనం ఒకటిగా మారి అక్కడి నుంచి నలుగురిగా మారబోతున్నాం. నాకైతే ఇప్పుడే మన బేబీస్ని చూడాలి అని ఉంది, వాళ్ళని ముద్దులాడాలి అని ఉంది, వాళ్ళతో బోలెడన్ని కబుర్లు చెప్పాలి అని ఉంది. ఆయుష్ గుండెల మీద తల వాల్చి చెప్పింది పల్లవి. అది నిజమే, నాకు కూడా అలాగే ఉంది, ఎప్పుడెప్పుడు మన పిల్లల్ని చూద్దామా అని ఉంది అంటూ ఉండగానే అమ్మా అంటూ చిన్నగా అరిచింది పల్లవి. పల్లవి బానే ఉన్నావా? ఏమైంది సడన్గా ఎందుకు అంత గట్టిగా అరిచావు? కంగారుగా అడిగాడు ఆయుష్. నాకేమవుతుంది, లోపల మీ పిల్లలే నన్ను తంతున్నారు, వాళ్ళకి కూడా బయటికి వచ్చేయాలి అని ఉందంట, అందుకే తంతున్నారు నన్ను అంది పల్లవి. అవునా, సరేలే, వాళ్ళని కూడా మనం త్వరగా తీసుకొచ్చేద్దాం అంటూ పల్లవిని సరిగ్గా పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి పల్లవి బేబీ బంప్ మీద కిస్ చేసి, బంగారాలు మీరు మమ్మీని అలా తనొచ్చా, తప్పు కదా, మమ్మీకి పెయిన్ వస్తుంది, అందుకే మనం good boy and good గర్ల్లా లోపలే ఇంకొక వన్ మంత్ ఉండాలి, అప్పుడు హ్యాపీగా బయటికి వచ్చేయచ్చు, గుడ్ బాయ్ అండ్ గుడ్ గర్ల్లా ఉంటారు కదా అడిగాడు ఆయుష్.
ఆయుష్ అలా అన్న వెంటనే ఇద్దరూ కలిపి ఒకేసారి కిక్కిచ్చారు. పల్లవి పొత్తి కడుపు మీదే తన చెంపలను ఆనించిన ఆయుష్కి ఆ స్పర్శ తగిలింది. ఇంతకు ముందెప్పుడూ కలగని ఒక వింతైన అనుభూతి. అది వర్ణనాతీతం. ఒక్కసారిగా ఆయుష్ కళ్ళల్లో నీళ్లు. తిరిగి పల్లవి బేబీ బంప్ మీద ముద్దు పెట్టి పల్లవి దగ్గరికి వచ్చేశాడు. ఆయుష్ కళ్ళల్లో నీళ్లు చూసిన పల్లవి, ఆయుష్ ఏమైంది, బానే ఉన్నావా కంగారుగా ప్రశ్నించింది. తెలియట్లేదు పల్లవి, మన బేబీ స్పర్శ నాకు తెలుస్తుంది. తెలుసా ఎంత హాయిగా ఉందో. నిజంగా ఈ మూమెంట్ నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని మూమెంట్ అవుతుంది అన్నాడు ఆయుష్ ఎమోషనల్ అవుతూ. ఆయుష్ వెన్ను నిమురుతూ, నీ పిల్లలు కదా కాబట్టి అన్నీ నీ పోలికలే వస్తాయి అంది పల్లవి. హా, మరి నా పిల్లలకి నా పోలికలు రాకపోతే ఇంకెవరి పోలికలు వస్తాయి కళ్ళు తుడుచుకుని గర్వంగా పలికాడు ఆయుష్. ఆయుష్ మాటలు విని నవ్వుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకుంది పల్లవి. పల్లవికి జోకొడుతూ ఎప్పటికో పడుకున్నాడు ఆయుష్ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్ బాయ్.